హాయ్ అండి, అందరూ నమస్తే. అంతకుముందు నేను కోడి తొట్లు తీసే వీడియో పెట్టానండి. మళ్ళీ ఇది రెండోసారి. అంటే ఇందులో ఏంటంటే మీకు క్లారిటీగా అర్థమైపోద్దండి కోడి తొట్లు ఎలా పోస్తున్నాను ఏంటి అనేది. ఈ తొట్లు వచ్చేసరికి రాజమండ్రి నుంచి అశోక్ గారు ఆర్డర్ ఇచ్చారండి ఒక 50 తొట్లు. తర్వాత ఊళ్ళో వచ్చేసరికి ఒక 40 తొట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి తప్పనిసరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి. ముందుగా నేను ఇసుక అనేది మెత్తగా జల్లిచ్చేసి 12 గమేళాలండి పోసింది ఇసుక. 12 గమేళాలు అంటే 4 గమేళాలకి ఒకటి అనమాట అండి సిమెంటు. అంటే 12 పోసాను కాబట్టి 3 గమేళాలు. మన సిమెంట్ కట్టలో వచ్చేసరికి 4 గమేళాలు సిమెంట్ ఉంటుందండి. ఇప్పుడు నా 12 గమేళాలు పోసి ఇసుక, తర్వాత 3 గమేళాలు అనేది సిమెంట్ పోసానండి. అంటే అందులో ఒక గమేళా ఉంచేసాను. అది ఎందుకు ఉంచాను అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి లాస్ట్లో. తర్వాత దీన్ని ఆ జల్లించిన ఇసుకని మొత్తం ఫుల్గా 1కి 2 సార్లు అనేది ఫుల్గా కలిపేయాలండి ఆ సిమెంట్ని ఇసుకని. ఇప్పుడు మనం ఎప్పుడైతే మూడు సార్లు కలిపినప్పుడు కలిసిపోయింది అనుకుంటామో మళ్ళీ ఇంకోసారి నాలుగోసారి కూడా కలపాలండి. ఎందుకంటే మనం సిమెంటు ఇసుక కలిపినప్పుడు అది ఎంత ఎక్కువగా కలిస్తే అంత బాగుంటాయండి తొట్లు. నేను అంతకుముందు వీడియో పెట్టింది మామూలు సిమెంట్తో అంటే కేసీపీలోనే సిమెంట్ తోటి తీశానండి. ఇప్పుడు ఏంటంటే కేసీపీ సూపర్ అనేది వాడాను. నేను ఎప్పుడు ఇలాంటి సిమెంట్ పనులు చేసినా ఎక్కువగా కేసీపీ సూపర్, కేసీపీ ఇలాంటివే వాడతానండి. ఇంకా వేరే రెండో క్వాలిటీ అనేది వాడను. ఎందుకంటే నాకు ఈ సిమెంట్ అంటేనే నమ్మకం అండి. ఇలాగా రౌండ్ షేప్లో గుంట కట్టి ఆ గమేళా పెట్టాను కదండి నేను. అది ఎందుకు పెట్టానంటే అందులో వాటర్ పోసినప్పుడు ఇసుక అనేది తేలిపోకుండా ఉంటుందండి. అలా పెట్టడం వల్ల ఇసుక అనేది తేలిపోకుండా ఉంటుంది, ఆ సున్నంలో నీళ్ళు అనేది కలుస్తాయి అనమాట అండి. అది మొత్తం ఫుల్గా ఎక్కేసిన తర్వాత ఇందులో మనం ఎప్పుడు కూడా ఇలాంటి తొట్లు తీసేటప్పుడు వాటర్ అనేది ఎక్కువ పోయకూడదండి. ఎంత తక్కువగా వాటర్ పోస్తే తొట్లు అనేది అంత నీట్గా వస్తాయి. ఈ కోళ్ళ తొట్ల వల్ల ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా వేడెక్కువండి. అది కోళ్ళు అనేవి ఎక్కువగా పడేయడానికి కూడా సిమెంట్ తొట్లు వలన బరువుగా ఉండడం వల్ల పడేయలేవండి. ఇవి వాటర్ అనేది కూలింగ్గా ఉంటుంది, ఇందులో బాగుంటాయండి వాటరు. ఫస్ట్ ఆ రెండు అచ్చులు ఫైబర్ అచ్చులు అండి, అవి రెండు తొట్లు అనమాట. ఒక తొట్టు ఏంటంటే అచ్చు మందంగా ఉంటుంది, అడుగునేమో కొద్దిగా పలసగా ఉంటుందండి. తర్వాత ఇప్పుడు కూర్చే తొట్టు వచ్చేసరికి చుట్టూతా పలసగా ఉంటుంది, అడుగేమో మందంగా ఉంటుందండి. అటు ఇటు ఆపోజిట్ అనమాట. ఇప్పుడు అందులో సున్నం అలా కూర్చి, అది నేను కూర్చి వచ్చేసరికి ఇనపరడ్డు అండి. అది మళ్ళీ నేను మీకు ఇప్పుడు స్లోగా అనేది చూపిస్తాను. అదే మనం చెక్కతోటి కూరిస్తే గట్టిగా అనేది కూర్చుకోదండి. ఇప్పుడు నేను కూర్చేది ఏంటంటే ట్రాక్టర్ పిన్ అనమాట.
ఆ పిన్ తోటి ఏంటంటే మనం అలా కూర్చున్నప్పుడు అది టైట్గా అనేది సున్నం అనేది అందులోకి వెళ్ళద్ది. అదిగోండి, అదే ట్రాక్టర్ పిన్ను. దానివల్ల ఏంటంటే తొట్టు అనేది మంచి గట్టిగా వస్తుంది, బిగింపుగా అనేది వస్తుంది. ఒక తొట్టు అనేది కొంచెం స్పీడ్గా అవ్వదని ఇప్పుడు ఏంటంటే రెండు తొట్టులతో అనేది తీస్తున్నాను. మన దగ్గర రెండు అచ్చులు ఉన్నాయండి. ఇవి తీసుకుని దగ్గర దగ్గర 7 సంవత్సరాలు 8 సంవత్సరాల దాకా అవుతుంది. అంటే మా అమ్మగారు తీస్తూ ఉంటారండి తొట్లు. అంటే కొంచెం తీయలేకపోతున్నారని ఇప్పుడు ఆర్డర్ వచ్చిన మూలన నేను అనేది ఖాళీ టైంలో అనేది తీస్తున్నాను. వీటి తర్వాత వచ్చేసరికి రెండు బాక్సులు అనేది చేయాలండి. విశాఖపట్నం ఎం శివ గారికి కోళ్ళ బాక్సులు నేను అంతకుముందు వీడియో పెట్టాను కదండి, ఆ టైపు రెండు బాక్సులు చేయాలి. అవి వీడియో అనేది పెడతాను మీకు. ఆ విధంగా అనేది తడి పొడి దాంతో తీస్తేనే తొట్లు అనేది అంత నీట్గా అనేది వస్తుంది. అలా మొత్తం కంప్లీట్గా తీసేసిన తర్వాత ఈ వీటిని ఏంటంటే మనం అచ్చు తీసిన తర్వాత అడుగున కొంచెం ఎగస్ట్రా అనేది ఉంటుందండి. దాన్ని మనం తీసేసుకుంటే ఒండ్రు పెట్టినప్పుడు ఇసుక పొర లేకోకుండా నీట్గా ఉంటుంది. ఆ ఎగస్ట్రా అనేది ఇప్పుడు నేను తొట్టు అనేది గోడుగా పెట్టి అలా అంటే ఏంటంటే అంచు అనేది కోసేస్తుందండి. అప్పుడు అడుగును కూడా సవరగా ఉంటుంది, ఒండ్రు పెట్టినప్పుడు ఆ ఇసుక అనేది లేకుండా ఉంటుందండి. అలా మొత్తం ఆ విధంగా చేసిన తర్వాత ఫుల్గా ఒక 2 రోజులు అనేది వాటర్ పెట్టి తడపాలండి. 2 రోజులు వాటర్ ఎందుకు పెట్టాలంటే మనం సిమెంటు ఎప్పుడు తీసినా కానీ ఫుల్గా తడిపితేనే అవి గట్టిగా ఉంటాయండి. అలా తడిపిన తర్వాత ఇలా గోడుగా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి లైట్గా తడిపి ఇదిగోండి తీసిన తర్వాత ఇలా ఆరిపోయి చక్కగా నీట్గా ఉంటాయండి. మళ్ళీ ఇలా పెట్టిన తర్వాత ఇసుక పొర అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత బాల్చా సిమెంట్ ఉంచారు కదండి అప్పుడు సున్నం కలిపినప్పుడు, దీన్ని ఏంటంటే కొద్దిగా వాటర్ పోసి ఒండ్రు అనేది గట్టిగా పలసగా లేకోకుండా మరీ చిక్కగా కాకుండా సమానంగా కలపాలి. అది నేను ఎప్పుడు ఒండ్రు పెట్టినా కానీ ఇలా తొట్టును అనేది అందులో ముంచేస్తానండి. అలా ముంచేయడం వల్ల ఏంటంటే తొట్టుకి ఒండ్రు అనేది ఫుల్గా పడుద్ది. అప్పుడు పైన కొంచెం ఎగస్ట్రా ఉన్నది ఏంటంటే నేను బ్రష్ తోటి అనేది శుభ్రంగా నీట్గా అనేది అలాగా క్లీన్ చేసేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే తొట్లు అనేవి నీట్గా ఉంటాయి, తొట్టుకి ఒండ్రు అనేది ఫుల్గా పడుద్దండి. మొత్తం ఈ విధంగా అనేది తొట్లు అనేది ఈ విధంగా అనేది ఒండ్రు అనేది పెట్టానండి. పెట్టిన తర్వాత ఈ ఫుల్గా మళ్ళీ 2 రోజులు 3 రోజులు తడిపిన తర్వాత అప్పుడు వారికి డెలివరీ అనేది ఇస్తానండి. మీలో ఎవరికైనా ఈ తొట్లు కావాలంటే మినిమం 20 అనేది బుక్ చేసుకోవాలండి. నేను నవత ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. ఈ తొట్టు ఒకటి వచ్చేసరికి నా దగ్గరకు వచ్చి తీసుకుంటే 50 రూపాయలండి. నేను ఏలూరు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే 60 రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాండి. Please subscribe. Thanks for watching అండి.